అందరికీ నమస్కారం. Welcome to badminton Telugu. And మన ఛానల్ వచ్చేసి 2000 subscribers క్రాస్ అయి ఉంది. Thank you so much for everyone being so supportive. And ఈ రోజు మనం మన youtubechannel లో కొత్త వీడియో చేయబోతున్నాము. ఆ వీడియో వచ్చేసి డబుల్స్లో మనం డిఫెన్స్ ఎలా చేయాలి, ఎలా నిలబడాలి, ఏ గ్రిప్ పట్టుకోవాలి, ఏ గ్రిప్ ఏ టైంలో స్విచ్ చేయాలి అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాము. అండ్ ఎలా పొజిషన్ ఉండాలి, ఎలా యూస్ చేయాలి, ఎలా మూవ్ అవ్వాలి, ముందుకు ఎలా మూవ్ అవ్వాలి, షటిల్ మీదకి ఎలా మూవ్ అవ్వాలి అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాము. ఒకవేళ మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. Let's start the video. First మనం డిఫెన్స్ చేసేటప్పుడు, డబుల్స్ డిఫెన్స్ చేసేటప్పుడు మనం ఏ గ్రిప్ పట్టుకోవాలి. సో నేను ఫస్ట్ మీకు గ్రిప్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మీరు ఏ గ్రిప్ ఎక్కువ యూస్ చేయాలనే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మీరు ఫోర్ హ్యాండ్ గ్రిప్ పట్టుకోవాలి. ఫోర్ హ్యాండ్ గ్రిప్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫస్ట్ 3 ఫింగర్స్, తర్వాత థమ్, తర్వాత ఇండెక్స్ ఫింగర్. దీన్ని ఫోర్ హ్యాండ్ గ్రిప్ అంటారు. ఇది మీ షటిల్ మీకు రైట్ సైడ్ వచ్చినప్పుడు మీరు ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ గ్రిప్ పట్టుకున్నప్పుడు మీకు ఈ హ్యాండ్ లో ఏదైతే పార్ట్ ఉందో దీనికి స్ట్రైట్ గా ఈ రాకెట్ హెడ్ అనేది ఉండాలి. దీన్ని ఫోర్ హ్యాండ్ గ్రిప్ అంటారు. అలాగే మీరు మీ రాకెట్ మీద ఈ నేమ్ చూడొచ్చు. దీనికి స్ట్రైట్ గా మీ థమ్ ఇలా ప్లేస్ చేసి ఇలా మీరు తిప్పినట్లయితే దీన్ని బ్యాక్ హ్యాండ్ గ్రిప్ అంటారు. మీరు ఏ గ్రిప్ పట్టుకున్నా సరే మీ హ్యాండ్ అనేది మీ ఫింగర్స్ టైట్ గా ఉంచకూడదు. You have to make it so loose. చాలా లూజ్ గా పట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ షటిల్ ని కాంటాక్ట్ చేసేటప్పుడు మాత్రం మీరు కొంచెం టైట్ చేసి మీరు స్వింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇది మీరు పట్టుకోవాల్సిన గ్రిప్. మీరు ఎప్పుడైతే హ్యాండ్ డిఫెన్స్ చేస్తున్నారు డబుల్స్ లో, మీరు ఎక్కువగా బ్యాక్ హ్యాండ్ యూస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే షటిల్ మీ బాడీ మీదకి రావచ్చు లేదా సైడ్స్ రావచ్చు. దీన్ని బట్టి మీరు ఒకవేళ మీరు ఫోర్ హ్యాండ్ గ్రిప్ పట్టుకున్నట్లయితే ఇలా యూస్ చేయడం చాలా కష్టం అవుతుంది. అందుకని మీరు బ్యాక్ హ్యాండ్ పట్టుకున్నట్లయితే మీరు ఇలా ఆడడానికి ఈజీగా ఉంటుంది అండ్ ఇలా ఆడడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఒకవేళ షటిల్ మీ రైట్ సైడ్ వచ్చినా మీరు మీ ర్యాకెట్ని 360 డిగ్రీస్లో తిప్పడానికి ఈజీగా ఉంటుంది. అందుకని మీరు బ్యాక్ హ్యాండ్ డిఫెన్స్ చేసేటప్పుడు డబుల్స్లో బ్యాక్ హ్యాండ్ డిఫెన్స్ చేయడానికి ర్యాకెట్ని ఎప్పుడైనా సరే మీరు బ్యాక్ హ్యాండ్ గ్రిప్ తోటి పట్టుకోవాలి.
సో మీరు బ్యాక్ హ్యాండ్ డిఫెన్స్ చేసేటప్పుడు మీ గ్రిప్ ఎప్పుడు బ్యాక్ హ్యాండ్ గ్రిప్ లో ఉన్నట్లయితే మీరు 360 డిగ్రీస్ కవర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీరు బెండ్ అవ్వలేకపోతే, మీరు ఇలా బెండ్ అయితే మాత్రమే మీకు షటిల్ అనేది ఈజీగా కాంటాక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మీరు ఇలా స్ట్రైట్ గా నిలబడ్డప్పుడు షటిల్ కిందకు వస్తే మీరు ఇలా ఆడటం ఇలా ఆడటం చేయాల్సి వస్తుంది. మీరు బ్యాక్ హ్యాండ్ డిఫెన్స్ లేదా డబుల్స్ డిఫెన్స్ చేసేటప్పుడు ఇలా చేసినప్పుడు మీకు రికవరీ ఉండదు. ఫస్ట్ సెకండ్ వన్ is మీరు గ్రిప్ ఫాస్ట్ గా స్విచ్ చేయడానికి యూసేజ్ ఉండదు. సో మీరు ఎప్పుడైనా సరే బ్యాక్ హ్యాండ్ గ్రిప్ పట్టుకుంటే మీకు అడ్వాంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ మీరు టోస్ మీద ఉన్నట్లయితే ఎక్కువ ఆడేటప్పుడు మీకు మూమెంట్స్ అనేవి ఫాస్ట్ గా ఉంటాయి. ఆడేటప్పుడు మీరు మీ నీస్ బెండ్ చేసి టోస్ మీద ఉంటే డిఫెన్స్ అనేది ఈజీగా ఉంటుంది. అండ్ మీరు బ్యాక్ హ్యాండ్ గ్రిప్ పట్టుకుంటే మీ 360 డిగ్రీస్ అనేది కవర్ చేయడానికి ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు ఇలా బ్యాక్ హ్యాండ్ డిఫెన్స్ అనేది ట్రై చేయొచ్చు. అండ్ మీరు బ్యాక్ హ్యాండ్ డిఫెన్స్ చేసేటప్పుడు మీరు లూజ్ గ్రిప్ పట్టుకొని షటిల్ని సాఫ్ట్ టచ్ చేసినట్లయితే ఇది క్లోజ్ టు the net వెళ్తుంది. నెట్కి దగ్గరగా వెళ్ళడము లేదా సైడ్ బాక్సెస్లోకి వెళ్ళడం చేయొచ్చు. అండ్ ఒకవేళ మీరు ఫాస్ట్కి ఇలా స్వింగ్ చేసినట్లయితే అది బాగా వెనక్కి వెళ్ళి మీ అపోనెంట్కి మళ్ళీ స్మాష్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో this is how మీరు డబుల్స్ డిఫెన్స్ అనేది చేయొచ్చు. సో మీరు డబుల్స్ డిఫెన్స్ చేసేటప్పుడు నేను ఇప్పుడు కొన్ని shorts ఆడి చూపిస్తాను, ఎలా ఆడాలనే దాని గురించి, ఎలా పొజిషన్లో అనే దాని గురించి, అండ్ మీ ర్యాకెట్ ఎలా స్వింగ్ చేయాలనే దాని గురించి చూపిస్తాను. So let's see how to play back hand defence. So ఇలా మీరు బ్యాక్ హ్యాండ్ డిఫెన్స్ లేదా డబుల్స్ డిఫెన్స్ అనేది చేయొచ్చు మీరు డబుల్స్ ఆడేటప్పుడు. ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే please like the video and hope ఈ వీడియో మీకు మీ badminton గేమ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అండ్ ఒకవేళ మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe to our channel. And నేను ఇంకా వీడియోస్ చేస్తున్నాను, కొన్ని ర్యాకెట్స్ గురించి చేస్తున్నాను, మళ్ళీ కొన్ని ఎలా ఆడాలి, badminton రూల్స్ ఏంటనే వాటి గురించి వీడియోస్ చేస్తున్నాను. ఒకవేళ మీరు చూడనట్లయితే please watch the videos and share to your friends as well. And ఒకవేళ మీరు ఏదైనా సజెషన్స్ కానీ ఏదైనా చెప్పాలనుకున్నా, ఏదైనా వీడియో గురించి తెలుసుకోవాలనుకుంటున్నా please comment about this and తప్పకుండా మేము వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. And thanks for watching the video. మళ్ళీ కలుద్దాం.